నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి పాల్గొన్న ప్రదేశాలలో పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలి. రేపటి మధ్యాహ్నం లోపల పనులన్నీ పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. ASL కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. ముఖ్యమంత్రి పాల్గొన్న ప్రదేశాలలో పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కుప్పం నియోజకవర్గ పరిధిలోని శాంతిపురం మండలంలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జూలై నెల 1వ తేదీ, 2వ తేదీలో పలు కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో సోమవారం ASL కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన భద్రతా ఏర్పాట్లు, రూట్ మ్యాప్, సంబంధిత అంశాలపై అడ్వాన్స్ సెక్యూరిటీ లైసెనింగ్ లో భాగంగా శాంతిపురం మండలం తుమ్సి పంచాయతీ డుంకుమాన్పల్లె వద్ద హెల్ప్యాడ్ ప్రాంతానికి వెళ్లి అక్కడ చేయాల్సిన ఏర్పాట్ల గురించి అధికారులకు సూచనలు చేశారు. కడపల్లెలోని ముఖ్యమంత్రి గారి నివాసం గట్టి భద్రతా చర్యలు చేపట్టాలి. జూలై 2వ తేదీన శాంతిపురం మండలం తిమ్మరాజుపల్లి గ్రామం 28 ఇళ్ల ఇంటికి పర్యటనలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. R&B DPO ఆధ్వర్యంలో ప్రతిష్టమైన బారికేడ్లు, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని ఆదేశించారు. శాంతిపురం మండలం తుమ్సిలోని ఏపీ మోడల్ స్కూల్ చేరుకొని పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పాల్గొని బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. రేపటి మధ్యాహ్నం లోపల బహిరంగ సభ సుందరీకరణ పనులు పూర్తి చేయాలని, మంచి గాలి వెలుతురు ఉండే విధంగా ఆహ్లాదంగా ఉండాలని తెలిపారు. కుప్పం ఏరియా ఆసుపత్రి చేరుకుని టాటా సంస్థ ద్వారా డిజిటల్ నెట్వర్క్ సెంటర్ ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. అక్కడ పటిష్టమైన భద్రత, వైద్య సేవలు ఉండాలని పేర్కొన్నారు. సీఎంఓ కార్యాలయం నుండి అధికారులను ప్రతినిధులు, డిఎస్పీలు, joint collector G Vidyadhari, DPO Prabhakar, RDO Srinivasulu Raju, additional SP Nandakishore, DSP Rajanath.